హాయ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ మన ఈ ప్రత్యేక విశ్లేషణకు స్వాగతం. మీ స్టడీ హ్యాబిట్స్ని పూర్తిగా మార్చేసి అద్భుతమైన రిజల్ట్స్ సాధించడానికి ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఏపీపీఎస్సీ, టీజీపీఎస్సీ లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే చాలా మందికి ఎదురయ్యే ఒక కామన్ ప్రాబ్లం ఇది. రాత్రింబవళ్ళు కష్టపడి చదువుతాం, కానీ అనుకున్న రిజల్ట్ రాదు. ఎందుకిలా? ప్రాబ్లం మన హార్డ్వర్క్లో కాకపోవచ్చు, మనం ఫాలో అవుతున్న పద్ధతిలో ఉండొచ్చు. దాని గురించే ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. చాలామంది అనుకుంటారు సక్సెస్ అంటే ఏదో ఒక్కరోజులో సాధించే భారీ విజయమని. కాని అసలు నిజమేంటంటే సక్సెస్ అనేది ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న మెరుగుదలల మొత్తం. ఆ ఒక్క శాతం మార్పుకున్న పవర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం తరచుగా చేసే పొరపాటేంటంటే ఏదో ఒక పెద్ద మార్పు జరిగిపోవాలని ఎదురుచూస్తాం. కాని ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ని పెద్దగా పట్టించుకోం. నిజానికి అసలైన మ్యాజిక్ అంతా ఆ చిన్న మార్పుల్లోనే దాగి ఉంది. దీన్ని ఒక సింపుల్ మ్యాథ్స్తో అర్థం చేసుకుందాం. జస్ట్ ఇమాజిన్, ప్రతిరోజు కేవలం ఒక్క శాతం, జస్ట్ వన్ పర్సెంట్ బెటర్గా అయితే చాలు. అలా ఒక సంవత్సరం పాటు చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? సంవత్సరం చివరికొచ్చేసరికి మనం మొదలుపెట్టినప్పటికంటే దాదాపు ముప్పై ఎనిమిది రెట్లు బెటర్గా ఉంటాం. నమ్మశక్యంగా లేదు కదా? కానీ ఇదే కాంపౌండింగ్ ఎఫెక్ట్ అంటే. చిన్న అలవాట్లు కాలక్రమేణా ఎంత పెద్ద ఫలితాల్నిస్తాయో చెప్పడానికి ఇదే బెస్ట్ ఉదాహరణ. మరి దీనికి రివర్స్లో ఆలోచిద్దాం. ప్రతిరోజూ కేవలం వన్ పర్సెంట్ వెనక్కి వెళ్తే, అంటే మన పర్ఫార్మెన్స్ తగ్గితే, మన స్కిల్స్, మన నాలెడ్జ్ అన్నీ దాదాపు జీరో అయిపోతాయి. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మనం రోజూ చేసే చిన్న చిన్న పనులే మనల్ని నిలబెడతాయి లేదా కిందకి పడేస్తాయి. ప్రతిరోజూ ప్రతి నిర్ణయం చాలా ముఖ్యం. ఈ ఇమేజ్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, ఆ పైకి వెళ్తున్న గ్రీన్ లైన్ అదే మనం రోజూ వన్ పర్సెంట్ బెటర్ అవడం వల్ల వచ్చే గ్రోత్. ఆ కిందకి వెళ్తున్న రెడ్ లైన్ రోజూ వన్ పర్సెంట్ వెనక్కి వెళ్తే జరిగే నష్టం. మొదట్లో తేడా చిన్నగానే ఉన్నా టైం గడిచే కొద్దీ ఆ గ్యాప్ ఎంత పెద్దగా మారిందో కదా. సరే, ఇప్పుడు మరో చాలా ఇంపార్టెంట్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. చాలా నెలలుగా కష్టపడి చదువుతున్నా ఎక్కడా ఇంప్రూవ్మెంట్ కనిపించట్లేదు అనిపిస్తుందా? దానికొక కారణముంది. మనం అనుకుంటాం కష్టపడి చదివితే మన ప్రోగ్రెస్ స్ట్రెయిట్ లైన్లా పైకెళ్ళిపోవాలని. కానీ రియాలిటీలో అలా జరగదు. మనం ఎక్స్పెక్ట్ చేసేదానికి అసలు జరిగేదానికి మధ్య ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ వల్లే మనకు విపరీతమైన నిరాశ కలుగుతుంది. ఇంత కష్టపడుతున్నా ఏమీ మారట్లేదు అనే ఫీలింగ్ వస్తుంది. ఈ దశనే ప్లాటూ ఆఫ్ లేటెంట్ పొటెన్షియల్ అంటారు. అంటే మన కష్టమంతా లోపల పేరుకుపోతూ ఉంటుంది, కానీ బయటకు కనిపించదు. చాలామంది విద్యార్థులకు ఇది వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్గా, అంటే నిరాశ లోయగా తెలుసు. సరిగ్గా ఈ స్టేజ్లోనే చాలామంది గివప్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకి వెంటనే రిజల్ట్స్ కనిపించవు.
గుర్తుపెట్టుకోండి, గొప్ప ఫలితాలు రావడానికి ఎప్పుడూ టైం పడుతుంది. దీన్ని ఒక ఐస్ క్యూబ్ ఉదాహరణతో చూద్దాం. ఒక రూమ్ టెంపరేచర్ మైనస్ ఫైవ్ డిగ్రీల నుండి మైనస్ వన్ డిగ్రీకి వచ్చినా ఐస్ క్యూబ్ కరగదు. జీరో డిగ్రీస్ దగ్గర కూడా కరగదు. కానీ జీరో పాయింట్ వన్ డిగ్రీ రాగానే కరగడం మొదలవుతుంది. అంటే ఆ ఒక్క డిగ్రీ మార్పు వల్ల జరగలేదది. అంతకు ముందు పెరిగిన ప్రతి డిగ్రీ దాని వెనుకుంది. మన ప్రిపరేషన్ కూడా అంతే. బ్రేక్ త్రూ వచ్చే వరకు మన కష్టం కనిపించదు. మరి ఈ నిరాశ లోయను దాటడం ఎలా? మన మైండ్ సెట్లో ఒక చిన్న మార్పు చేసుకోవాలి. మన ఫోకస్ని ఫైనల్ రిజల్ట్ మీద నుండి మనం రోజూ చేసే పని మీదకు మార్చాలి. సింపుల్గా చెప్పాలంటే, ఒక ఎగ్జామ్ ఆస్పిరెంట్కి గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలి అనేది ఒక గోల్, అంటే లక్ష్యం. కానీ ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి రోజూ ఆరు గంటలు చదవటం, రివిజన్ చేయడం, టెస్ట్లు రాయడం, ఇదంతా ఒక సిస్టమ్, అంటే వ్యవస్థ. ఈ స్లైడ్లో చూస్తే గోల్స్కి సిస్టమ్స్కి మధ్య ఉన్న తేడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. గోల్ అనేది ఒక ఫినిష్ లైన్ లాంటిది. అది తాత్కాలిక మోటివేషన్ ఇస్తుంది. కానీ సిస్టమ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. అది మనకు బలమైన పునాదిని నిర్మిస్తుంది. గోల్స్ మన సంతోషాన్ని రిజల్ట్ వచ్చే వరకు వాయిదా వేస్తే, సిస్టమ్స్ మనల్ని ప్రతిరోజు ప్రోగ్రెస్లో సంతోషంగా ఉంచుతాయి. సిస్టమ్స్ ఎందుకు బెటర్ అంటున్నామంటే, ఒక ముఖ్యమైన విషయం గమనించండి. ఎగ్జామ్లో గెలిచిన వాళ్ళకి, ఓడిపోయిన వాళ్ళకి ఇద్దరికీ ఒకే గోల్ ఉంటుంది, ఎగ్జామ్ క్రాక్ చేయడం. మరి తేడా ఎక్కడొస్తుంది? వాళ్ళు ఫాలో అయిన సిస్టంలో. సో మన ఫోకస్ అంతా ప్రాసెస్ మీదుండాలి, రిజల్ట్ మీద కాదు. సరే, ఇదంతా బానే ఉంది, థియరీ విన్నాం. కానీ దీన్ని ప్రాక్టికల్గా మన స్టడీస్లో ఎలా అప్లై చేయాలి? మన డైలీ స్టడీ సిస్టమ్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి? ఒక పవర్ఫుల్ స్టడీ సిస్టమ్ని నిర్మించడానికి పెద్ద పెద్ద ప్లాన్స్ అవసరం లేదు. ఈ మూడు సింపుల్ రూల్స్ చాలు. ఒకటి, చాలా చిన్నగా మొదలుపెట్టండి. దీన్నే టూ మినిట్ రూల్ అంటారు. అంటే ఒక సబ్జెక్ట్ చదవాలంటే జస్ట్ ఒక్క పేజీ చదవండి, అంతే. రెండు, రోజూ చదవడానికి కూర్చోవడంపైనే ఫోకస్ పెట్టండి. ఎంత చదివామన్నది కాదు, చదివామా లేదా అన్నదే ముఖ్యం. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, నెవర్ మిస్ ట్వైస్. అంటే ఒకరోజు అనుకోకుండా చదవడం మిస్ అయితే పర్లేదు, కాని రెండో రోజు కూడా మిస్ చేస్తే అది ఒక కొత్త చెడ్డ అలవాటుగా మారుతుంది. ఫైనల్గా ఒక్క విషయం గుర్తుంచుకోండి. విజయం అనేది ఎగ్జామ్ రోజున డిసైడ్ అయ్యేది కాదు. అది ఈరోజు మనం తీసుకునే చిన్న, తెలివైన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈరోజు మన ప్రిపరేషన్లో మనం తీసుకురాబోయే ఆ వన్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఏంటి?